అనిపిస్తుంది? అంటే ఇప్పుడు 2151 సీట్లతో అధికారంలోకి వచ్చారు YSRCP. ఏంటి 5 సంవత్సరాల పరిపాలన మీద ఒక వ్యాపారవేత్తగా, ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు ఏంటి అసలు మీకు మీ అభిప్రాయం ఏంటి, ఏమనిపిస్తుంది ప్రభుత్వం?
ప్రతిపక్షంలో కూడా పనికిరాని పార్టీ ఉండకూడదు. ఏది
ఓకే.
అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా పార్టీలు రెండు మంచి అయి ఉండాలి.
ఓకే.
ప్రతిపక్షంలోనే పనికిరాని పార్టీ అధికారంలోకి వచ్చింది అంటే అది ఒక జరగకూడని జరిగిపోయింది ఆంధ్రప్రదేశ్కి.
ఓకే. ఓ.
అది ఆ దేవుడు శాపమ, ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన శాపమ. ఇది ఎక్కడ కర్మ? ఈ పాటికి మన రాష్ట్రం ఎలా ఉండేది? అందరూ ఇప్పుడు మీరు స్టూడియో పెట్టుకుని చక్కగా ఇక్కడ ఉన్నారు సార్. మరి 3 ఎకరాలు పండించేవాడు అక్కడ ఉండాలి కదా, ఆడికి ఆ 3 ఎకరాలే గతి.
ఉండాలి కదా.
వాళ్ళ పిల్లోడు 8వ తరగతి 9వ తరగతి, వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? ఇప్పుడు మన రాష్ట్రం నిజంగా చాలా బాధాకరం సార్. ఎందుకంటే ఎవరన్నా ఇన్వెస్ట్మెంట్ రావాలంటే ప్రతిపక్షంగా ఉండండి, అధికార పక్షంగా ఉండండి, పాలసీలు ప్రజలు ఆ యాంగిల్లోనే ముందరికెళ్ళాలి.
ఎస్, అంతే కదా.
పాలసీల్లో మార్పులు, అభివృద్ధిలో మార్పులు ఆ లిటిల్ బిట్ ఉండాలి, కానీ బేసిక్స్ మారకూడదండి.
స్విచ్ ఇటు తిప్పేస్తే ఎట్లా?
బేసిక్సే మార్చేస్తే ఎలాగండి? వైన్ షాపులు అదొక చరిత్ర, అది అంతా మీకు ఎన్నోసార్లు ఎన్నో డిబేట్లు వచ్చింది.
అవును అవును.
ఇక మా ప్రాంతంలో అయితే శాండ్ అమ్ముకోవటం, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే బినామీలు, రియల్టర్స్ దగ్గర ఎకరానికి 4 నుంచి 5 లక్షలు లంచాలు, కన్వర్షను ఏంటి అగ్రికల్చర్ టు నాన్ అగ్రికల్చర్ కన్వర్షన్కి వెళ్ళాలంటే ఆ ఫైల్ దగ్గర పెట్టుకుని ఎంఆర్ఓ ఆపుతాడు, ఆయనకి వెళ్ళి కనపడితే మనం డబ్బులు ఇవ్వాలి.
ఎకరానికా? ఓకే.
ఇంకా కొన్ని చోట్ల అయితే అసలు మన భూమి మనం అమ్ముకోవాలి, మళ్ళీ మన భూమి వేరే వాళ్ళు వచ్చి ఆ భూమి కొనాలంటే ఆ రిజిస్ట్రేషన్ చేయించుకుంటానికి కూడా పర్మిషన్ తీసుకుని ఒక 20 లక్షల భూమి అయితే ఆయనకి ఏదో 1 లక్ష, ఈయన 1 లక్ష, ఆయన 1 లక్ష కట్టే నియోజకవర్గాలు ఉన్నాయంట.
ఓ, మీ నియోజకవర్గం లేదా అలా?
మా నియోజకవర్గంలో రిజిస్ట్రేషన్ దగ్గర లేవులేండి.
రిజిస్ట్రేషన్ దగ్గర ఓన్లీ శాండ్ మీద.
జగనన్న కాలనీలో ఇసుక పూడ్చడానికి ఇలా రోడ్డును తవ్విని ఇసుక పూడ్చి డబ్బులు సంపాదించారు.
ఓకే.
35 అడుగుల నుంచి 50 అడుగులు లోతు శాండ్ తీసి అమ్ముకుని డబ్బులు సంపాదించారు.
35 నుంచి 40 అడుగులు లోతు
35 to 40 feet వీడియోలు కూడా నేను రిలీజ్ చేశా డ్రోన్తో, మరి కొలతలు కొలిసి శాబ్ వాళ్ళకి పెట్టాం.
కింద తీసేశారు.
వాళ్ళకి అసలు Chandrababu నాయుడు లాంటి అరెస్టే లెక్క లేకుండా చేపిస్తే నాలాంటి వాడు శాబ్ వాడికి ఇస్తే ఏముంది, వందల కేసులు ఉన్నాయి ఇప్పుడు.
ఓకే. ఓకే.
అవి ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్తే
ఏంటి మీ ఎమ్మెల్యే గారు చూడటానికి కోన రఘుపతి సౌమ్యుడిగా ఉంటాడు కదా?
నేను సౌమ్యునండి. విషయం జనాల్లోకి వస్తేగా
ఓకే.
అంటే కనపడనటువంటి కోణం ఇంకోటి ఉందా?
ఎమ్మెల్యే ఎమ్మెల్యే అవగానే ఏదో పెత్రిన్ ఇండక్షనో కాంపోజ్ ఇండక్షనో ఎక్కించినట్టు అధికార మత్తులోకి వెళ్తే ఎలాగండి?
ఓకే.
ఎమ్మెల్యే ఎవరు గొప్ప, దేనికి గొప్ప?
ఓకే. అధికారం మత్తులోకి వెళ్ళిపోయారంటారా? ఏంటి అసలు ఏదో ఒక మీ మొత్తం పట్టణానికి ఒక పెట్రోల్ బంక్ ఉండిద్దంటే ఏంది ఆ పెట్రోల్ బంక్ గొడవ ఏంది?
అదొక ఇది పెట్రోల్ బంకు సంబంధం లేని వ్యవహారం. మీరు అడిగినా ప్రజలందరూ అనుకునే మాట మేము చెబుతున్నా.
ఓ
ప్రజలు బాపట్ల టౌన్ అంతా హెడ్ క్వార్టర్ ఒకే పెట్రోల్ బంక్.
ఓకే. అదే అది పెద్ద చర్చ.
పట్టణానికి శివారుల్లో ఉంటాయి మిగతాయి, టౌన్లో ఒకటి లేదు.
ఇంకోటి రానీరట, ఏంది అది?
ఇంకోటి ఆల్రెడీ భారత్ పెట్రోలియం ఒకటి ఉంది. రోడ్డు ఎక్స్టెన్షన్ తీసి లోపల Chandrababu నాయుడు కళ్యాణ మండపం పక్కనే మున్సిపాలిటీ ప్లేస్ ఉంది, అది మీకు లీజుకి ఇస్తామని చెప్పి 5 ఏళ్ళ నుంచి ఆ ఫైల్ తొక్కేసి పక్కన పడేశారు. వాళ్ళు రోజు ఏడిపి వాళ్ళు నాకు వచ్చి చెబుతారు, నేను బయటికి మాట్లాడొద్దంటే వాళ్ళు మాట్లాడేవారు, ఎందుకంటే ఆయనకి భయం వైఎస్.
ఓ ఓకే.
ఇలా భయంతో ఎదుటోళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఇప్పుడున్న సౌమ్యుడు అన్న కోనా రఘుపతి గారు.
ఎమ్మెల్యే. Okay. MLA.
బాగానే నేను ఎదురొచ్చిన వర్మ బాగున్నామని బాగా మాట్లాడతారు, స్నేహంగా ఉంటాం.
<laughs> స్నేహంగా ఉంటారు, చేయాల్సింది చేస్తారు.
కానీ ఒకటి మా ఎమ్మెల్యే గారిలో ఉన్న గొప్పతనం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ, వైసీపీ పార్టీ, ఆ ఊరు ఈ మండలం, ఆ కులం ఈ కులం అనే సంబంధం లేకుండా ధర్మంగా అందరి దగ్గర లంచాలు తీసుకుంటారు.
ఓ, అటు వైసీపీ దగ్గర, ఇటు తెలుగుదేశం దగ్గర.
ఆ ధర్మం ఆయనకుందండి.
ఓకే. అంటే రెండు పక్కల ఎలా అంటే తెలుగుదేశం దగ్గర అంటే ఒత్తిడి చేసి తీసుకోవచ్చు, అంటే వాళ్ళకి ఎగ్జామ్షన్ ఏమైనా ఉండిద్దా వైసీపీకి?
ఇప్పుడు అందుకే విసిగి వేసారిపోయారు వైసీపీ వాళ్ళు. ఇప్పుడు 13, 14 జాయినింగ్లు అయినాయి తెలుగుదేశంలో.
ఓ
ఎందుకు?
నాయకత్వం
నాయకత్వం లేదు, నాయకత్వం సమ్మేళనం లేదు. తెలుగుదేశం పార్టీ గెలిపించడానికి నేను ఒక్కడిని గొప్పండి కాదండి, భగవంతుడి ఆశీస్సులు రావాలి, ప్రజల మనసులు మార్చాలి.
మార్చాలి.
అసలు తెలుగుదేశం గెలవటానికి ఒకటే రెండండి, Chandrababu నాయుడు గారు.
ఓకే.
అటువంటి వ్యక్తిని జైల్లో పెట్టించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో ఆ వర్గం ఈ వర్గం, ఆ వైసీపీ పార్టీ తెలుగుదేశం పార్టీ, పశ్చిమ గోదావరి జిల్లానా లేదంటే చిత్తూరు జిల్లానా అనే సంబంధం లేకుండా అన్ని చోట్ల మార్పు, అందరూ వ్యతిరేకత.
ఓకే.
ఇక మా లోకల్ పార్టీ ఎమ్మెల్యే వ్యతిరేకత, అవినీతి, లంచాలు. అలాగే Janasena పార్టీ తెలుగుదేశం పార్టీతో యాడయ్యి ప్రజల మనోభావాల్ని బాగా వికసించేటట్టు చేసిన జన సైనికుడు ఒకవైపు, మా భువనేశ్వరి దేవి గారిని అసెంబ్లీలో అవమానం, మా యువగళం పాదయాత్ర, ఇటొచ్చి షర్మిల కాంగ్రెస్లో కలవటం,
ఓకే. పాదయాత్ర. షర్మిల కాంగ్రెస్లోకి వస్తే మీకేంటి అడ్వాంటేజ్
దాని అడ్వాంటేజ్ దానికి ఉంది, అదో Separate question.
ఉందంటారా? Okay.
అలాగే రేవంత్ రెడ్డి గారు ఇక్కడ Hyderabad లో గెలిచిన ఆ సెంటిమెంట్ కూడా మా
ఓకే.
ఇది కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ, మరి అదేం సెంటిమెంటో.
అవును. అంటే కేసీఆర్ అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నదమ్ములను, అది కేసీఆర్ అను జగన్మోహన్ రెడ్డి గారు అన్నదమ్ములు రిటర్న్ గిఫ్ట్, Chandrababu నాయుడు గారు రేవంత్ రెడ్డి గారు గురు శిష్యులు, లేకపోతే ఒక పార్టీలో పనిచేసిన నేపథ్యం.
జనాలు రేవంత్ రెడ్డి గారి గోలైతే తెలుగుదేశం వాళ్ళ సంతోషం నేపథ్యం.
ఓకే.
ఇలాగా ప్రజలకి అన్నీ తెలుసండి, ఎవరు ఏంటి, ఎవరు చుట్టాలు, ఎవరు శత్రువులు.
ఓకే. ఇది క్లారిటీ ఉంది, ప్రజలకు అన్నీ తెలుసు.
ఎదురు మనం చెప్పక్కర్లేదండి, ప్రజలకు అన్నీ తెలుసు. That is politics.
Okay.
ఈ పాలిటిక్స్లో ఇవన్నీ ఉన్నప్పుడు ఎవరు ఎన్ని ఏదనుకున్నా కూడా ఇన్ని కోణాలు ఒకసారి వస్తే ఆ ప్రభంజనం ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. వాళ్ళు డబ్బులతో రాజకీయం చేద్దామని రెడీ అయిపోతున్నారు. మీకు చాలా చాలా ప్రాంతాలు Telangana లో కాంగ్రెస్లో 2000 ఇచ్చి, అది మన బీఆర్ఎస్లో 4000 5000 ఇచ్చి ప్రాంతాలు కూడా ఆ ప్రాంతాల్లో 40,000 50,000 మెజార్టీతో పోయినాయి.
కేసీఆర్ గారు పోయినాయి.
ఈ ఖమ్మం జిల్లాలు ఇటు ఇటు మనకు తెలుసు.
పోయినాయి. అవునవునవును. అవును.
డబ్బులతోనే అవ్వదండి రాజకీయం.
అవును, రాజకీయం అవును.
డబ్బులు రాజకీయంలో పాత్ర అవుతుందేమో కానీ డబ్బులతో రాజకీయం అవుతుంది అనుకుంటే, డబ్బులతో ఓట్లు పడతాయి అనుకుంటే అది తప్పు.
ఓకే. ఓకే. ఓకే.
వాళ్ళు ఆల్రెడీ ఇంటర్నల్ బిల్డ్ అయిపోయాం, ఎవరేంటని స్కాన్ చేసి పెట్టేసుకున్నారు.
ఓకే.
ఆ స్కాన్ మారదు.
మారదు.